Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా సండే రోజు ఊరి నుంచి వచ్చేసాను కదా సాయంత్రము. ఇంకా కూరగాయలు ఏం లేకుండే ఇంట్లో, కొన్ని టమాటాలు, ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక 3 ఆలు అలా ఉండే అనమాట. కూరగాయలు ఏం లేవు అనేసి ఇంకా మా ఆయనకు చెప్తే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. ఇంకేసారి కూరగాయలు వచ్చేసి పచ్చిమిర్చి, టమాటా, బెండకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు ఇవి తీసుకొచ్చారు. అలాగే ఆకుకూరలు ఎక్కువ తెచ్చారనమాట. ఇంకా ఆకుకూరలు పోయినసారి తీసుకురాలేదు, ఈసారి తీసుకురని చెప్పేసి తెప్పించుకున్నాను. ఎప్పుడు తెచ్చినా ఇవే కూరగాయలు ఉంటాయి. ఒక్కోసారి చిక్కుడుకాయలు ఉంటాయి, చిక్కుడుకాయల ప్లేస్లో మట్టికాయలు ఉంటాయి అన్నమాట. ఇంకా ఆకుకూరలు కూడా సేమ్ యాజ్ తోటకూర, పాలకూర, చుక్కకూర ఇంక ఇవే ఉంటాయి అన్నమాట. ఇంకా ఆకులు కూడా పూజకు రోజు కావాల్సిందే కదా అనేసి ఆకులు కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ షాప్లో తెచ్చుకుంటే ఆకులు 5 రూపీస్కి వచ్చేసి ఒక 10 12 అలా ఇస్తారు అంతే. మనం అదే 10 రూపీస్కి వచ్చేసి మార్కెట్లో తెచ్చుకుంటే 30-40 ఆకులు పైన వస్తాయి అన్నమాట. ఎక్కువ ఇస్తారు బాగా, ఒక 30 ఆకులు పైనే వస్తాయి నాకు తెలిసి. 40 ఆకులు కూడా ఉంటాయి, దండిగా ఇస్తారు. అక్కడ మార్కెట్లో అయితే గంపలలో పెట్టేసుకొని అమ్ముతూ ఉంటారు అనమాట. పచ్చిమిర్చి వచ్చేసి పోయినసారి తెచ్చిన సప్పగా ఉండే, కారమే లేకుండా, ఈసారి కొంచెం కారంగానే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈరోజు మధ్యాహ్నం అన్నం చట్నీ చేయాలి. పచ్చిమిరపకాయలు చట్నీ చేస్తాను, పప్పు ఏం చేయను. రాత్రికి వచ్చేసి ఇంకా ఆకుకూరలు ఉన్నాయి కదా, తోటకూర ఫ్రై చేసి రొట్టె చేద్దామని ఇలా ప్లాన్ చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ఆకుకూరలు కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా రెడీ అయిపోయినారు స్కూల్కి, స్నానాలు చేసేసి. వర్షం పడుతూనే ఉందన్నమాట, దగ్గర దగ్గర ఒక వారం అవుతుంది. నేను వీడియోకి ఈరోజు బుధవారం అనమాట వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దగ్గర దగ్గర మేము గురువారం నుంచి రేపటికి వారం అవుతుంది. ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయి రోజు రాత్రి టైంలో అలాగా. కానీ డే టైంలో పడకుండా నైట్ మాత్రం పడుతూనే ఉన్నాయి. ఆ రోజు కూరగాయలు తెచ్చిన రోజు కూడా మార్నింగ్ అప్పటికి వర్షం పడుతూనే ఉండే అనమాట. ఇంకా ఫస్ట్ కూరగాయలన్నీ నీట్గా ఇంకా కవర్లో ఎత్తి పెట్టేసుకొని సర్ది పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆకుకూరలు సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత ఆకుకూరలు సర్దుకున్నాను. ఈరోజు మా తమ్ముడు వచ్చిండు అనమాట ఇక్కడ టౌన్లో, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి ఉందనేసి వచ్చిండే. నేను ముందు రోజు ఊరి నుంచి వచ్చాను అన్నాను కదా, లగేజ్ ఎక్కువ ఉందనేసి ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. మళ్ళీ అమ్మ ఈరోజు ఏమేమి పంపించిందో చూడండి. ఇంకా మధ్యాహ్నానికి అన్నము పచ్చిమిరపకాయలు చట్నీ చేస్తే పిల్లలు తినడానికి ఇంటికి వచ్చేసారు. ఫుడ్ కూడా తినేసారనమాట వీళ్ళు. ఇంకా అమ్మ వచ్చేసి ఈరోజు కర్జికాయలు, గారెలు, రవ్వ లడ్డు ఇవన్నీ పంపించింది. అలాగే నేను కరివేపాకు తెచ్చుకోలేదు, కొంచెమే ఉండే అనమాట. ఇంక ఇందులో ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అని ఇంక మళ్ళీ ఈరోజు కరివేపాకు, గోంగూర, ఇది పిన్ని వాళ్ళ పొలంలో అనమాట. నాన్న నేను ఊరు వెళ్ళిన తర్వాత అమ్మతో గోంగూర పప్పు చేయించుకొని తినాలి అనేసి తెప్పించుకున్నాము. ఇంకా పప్పు చేయించుకోవడానికి టైమే లేదనమాట, ఏదో ఒక వంటలు చేసుకోవడం తినడమే సరిపోయింది. గోంగూర పొలంలో కాబట్టి బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ మనం మార్కెట్లో తెచ్చుకునేదైతే పప్పు చేస్తే జోమ్ జోమ్ ఉంటుంది అనేసి ఇంకా నేను ఊరి నుంచే తెప్పించుకున్నాను.
ఇంకా ముందు రోజు లగేజ్ ఉందనేసి నేనేం తెచ్చుకోలేదన్నమాట. ఇంక ఈరోజు అమ్మ మళ్ళీ అన్నీ పంపించేసింది. 2 రకాల కర్జికాయలు ఉన్నాయి అందులో, అంటే చిన్న చెల్లి పెద్ద చెల్లి వాళ్ళు తెచ్చిండాలి అమ్మకు సారే. ఇంకా అమ్మ నాకు పంపించింది అనమాట అవి. కొబ్బరి కర్జికాయలు, పప్పుల కర్జికాయలు, గారెలు, రవ్వ లడ్డు, ఈ గోంగూర, తర్వాత కరివేపాకు ఇవన్నీ పంపించింది అనమాట. ముందు రోజు వచ్చేసి నువ్వుల ముద్దలు ఒకటే తెచ్చుకున్నాను, ఇంకేం తెచ్చుకోలేదు. మిక్చర్ ఒకటి తెచ్చుకున్నాను అంతే. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు. తిని స్కూల్ వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం వ్లాగ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఉదయం ఎక్కువ తెలియదు, ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం కొంచెం వీడియో తీసాను అంతే. ఇంకా కంటెంట్ ఏమి ఉండదు కదా, బోరింగ్ ఎందుకు మీకు చూడడానికి అనేసి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాకముందే నేను తోటకూర నీట్గా కడిగి పెట్టేశాను. ఇది వాటర్ మొత్తం కారిపోతే మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూర పొడి పొడిగా వస్తుందనేసి ఇంకా నెక్స్ట్ డేకు దోశకు నానబెట్టేసుకున్నాను. ఇంకా బియ్యము, మినపప్పు, శనగపప్పు వేసి నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అన్నం వేసి పడతాను అనమాట. ఇంక ఇక్కడ తోటకూర ఫ్రై కూడా బాండీ పెట్టేసుకున్నాను. తొందరగా వంట స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఆకుకూర కడిగి పెట్టేశాను కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను. 5:30కి అంతా, 6:30కి అంతా వంట పూర్తి చేసేసి పూజ చేసుకోవాలి అనేసి. ఈరోజు సోమవారం కదా, ఇంకా సాయంత్రం కూడా పూజ చేసుకుందాము అని తొందరగా వంట చేస్తే పిల్లలు త్వరగా తినేస్తారనేసి ఇలా ప్లాన్ చేశాను. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ తోటకూర ఫ్రైలోకి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఫ్రై వచ్చేసి. ఇంక ఇది మధ్యాహ్నం చట్నీ చేశాను అన్నాను కదా, ఈ గిన్నెకు చేస్తే మొత్తం అయిపోయింది, కొంచెం ఉంది. మా చిన్నోడు రొట్టెలకు కూడా ఏదో చట్నీ వేసేసుకొని తినేసాడు. బాగుంది మా, రేపు కూడా చేయి రేపు కూడా చేయి అంటే ఇంక రోజు పచ్చడి ఎందుకు, కడుపులో మంట వస్తుంది, మళ్ళీ ఇంకో రోజు చేస్తానులే అని చెప్పేశాను. ఇంకా ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత మనం కడిగేసి పెట్టేసుకున్నాం కదా, కట్ చేసుకున్నది ఆ తోటకూర వేసేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలి. మూత మాత్రం పెట్టకూడదు, మూత పెడితే అందులో నీరు ఊరేసి కూర పొడి పొడిగా రాదనమాట. ఇంకా అందులోకి కొబ్బరి పొడి వేస్తాను. కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు ఇవి మిక్సీ పట్టేసుకుని ఆ పొడి వేసేస్తాను. వంట చేసుకుంటేనే ఇంకా దోశ పిండి కూడా పట్టేస్తున్నాను అనమాట. ఒకటేసారి అన్ని పనులు అయిపోతాయి. దోశ పిండి పట్టి పక్కన పెట్టేసి తోటకూర ఫ్రై చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో రొట్టె ఒకటి చేయాలి. ఇంక ఇదిగో ఈ కారం అయితే పట్టేసాను అనమాట. ఇది పక్కన పెట్టేసి ఇంకా దోశ పిండి మొత్తం పట్టేసుకుంటాను. పిల్లలు అయితే వచ్చి హోంవర్క్స్ రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళు రాసుకునేది అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ తొందరగా తినేస్తారని తొందరగానే చేస్తున్నాను. ఇప్పుడు దోశ పిండి పట్టి తోటకూర ఫ్రై చేసి రొట్టె చేసిన తర్వాత ఇంకా కాలుమొంగ కడుక్కొని పూజ అయితే చేయాలి. ఆల్రెడీ ఉదయం చేశాను, దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, కొండెక్కలేదు. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను అనుకోండి, నెక్స్ట్ డే వరకు వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఈవినింగ్ వరకు అవే దీపాలు వెలిగాయి. మధ్యలో మంగళవారం రోజు మార్నింగ్ కూడా ఆయిల్ వేసాను అనమాట దీపాలలో. మంగళవారం సాయంత్రం వరకు ఆ దీపాలు వెలిగాయి. సోమవారం ఉదయం వెలిగిస్తే.
ఇంకా దోశ పిండి మొత్తం పట్టేసి పక్కన పెట్టి తోటకూర ఫ్రై చేసి రొట్టె కూడా చేసేసి సామాన్లు ఉన్నవన్నీ కడిగేసి కౌంటర్ టాప్ స్టవ్ అంతా కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. మళ్ళీ తిన్న తర్వాత కొన్ని సామాన్లు పడతాయి, అవి ఒకటి కడిగేసుకోవాలి. ఇంకా రొట్టె అయితే చేసేసాను అనమాట. అన్ని పనులు అయిపోయాయి. ఇదిగో తోటకూర ఫ్రై చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. ఇందులో కావాలంటే ఎగ్ కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. శ్రావణ మాసం అనేసి ఇంకా ఎగ్ ఏం తెచ్చుకోవట్లేదు అనమాట ఇంట్లోకి. ఇలా చేసుకున్నా బాగుంటుంది, ఎగ్ వేసి చేసుకున్నా బాగుంటుంది, ఎలాగైనా సరే బాగుంటుంది అనమాట. ఇంకా నాకు మాత్రం రొట్టె కొంచెం క్రిస్పీగా ఒట్టిగా ఉంటేనే నచ్చుతుంది. ఈ రొట్టెలు నేను చేస్తే మెత్తగా వస్తాయి. ఇంకా చపాతీకి రొట్టె తేడా ఏముంటుంది, కొంచెం రొట్టె అంటే కొంచెం క్రిస్పీగా ఉంటేనే నాకు ఇష్టము. మా వాళ్ళకి మాత్రం అందరికీ మెత్తగా ఉండాలి. ఇంకా నేను రొట్టె చేసేది అయిపోయిన తర్వాత ఆ పెన్న మీద అలాగే ఒక రొట్టె పెట్టేస్తాను. నేను తినేసరికి అది కొంచెం క్రిస్పీగా ఒట్టిగా అవుతుంది అనమాట. ఇంకా వంట మొత్తం అయిపోయింది కదా, ఉదయం పూజ చేశాను అన్నాను కదా, దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి చూడండి. సామాన్లు కూడా కడిగి ఒక టబ్లో పెట్టేశాను పక్కకి. కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా నేను కాలుమోం కడుక్కొని ఇంకా మళ్ళీ దీపాలు వెలుగుతున్నాయి కదా, అందులో ఆయిల్ వేసేసి ధూపం వేసి అగరబత్తులు వెలిగించుకొని హారతి ఇచ్చేసుకున్న తర్వాత తినేసేయాలి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత.